హాయ్ అండి అందరికీ. సండే రోజు ఎప్పుడు చికెన్ ఏం తింటామంటే మా హస్బెండ్ అయితే మార్కెట్కి వెళ్ళి ఇలా చందువ చేపలు అంటే ఇవి ఇవి తీసుకొచ్చారండి. ఇవైతే ముళ్ళులు ఉండవు, పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చంట. సో ఈ చందువ ఇగురు అనేది ఎలా చేయాలో సింపుల్గా చూసేద్దాం రండి. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుని ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు అయితే చూడండి నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటికైతే ముక్కలకి మసాజ్ చేసినట్టుగా అయితే చేసి కాసేపు పక్కన పెట్టేయండి. ఈ లోపు అయితే మనం నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకుని మిక్సీ పట్టుకుందాం. అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలను కూడా కట్ చేసుకుందాం. ఈలోపు మసాలాలను కూడా ప్రిపేర్ చేసుకుందామండి. కాస్త జీలకర్ర, అలాగే పది వెల్లుల్లి రెబ్బలు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కాస్త దాల్చిన చెక్కతో అయితే మసాలా అయిపోయిందండి. సో ఈలోపు కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని మనం అయితే ఉల్లిపాయ ముద్దనైతే దోరగా వేయించుకుందాం. చూస్తున్నారు కదా, ఎంత ఆయిల్ పోసినా మనం ఉల్లిపాయ ముద్దలో అయితే ఆయిల్ లేనట్టుగానే కనిపిస్తుంది మనకి. సో వీటిలో అయితే మసాలా ముద్దను కూడా యాడ్ చేసుకోండి. మసాలా ముద్దలో ఈ పచ్చివాసన పోయేంత వరకు అయితే మనం వీటిని అయితే బాగా వేయించుకోండి. కొంచెం సాల్టు, అలాగే కొంచెం కారం యాడ్ చేసుకోండి, ఒక స్పూన్ స్పూన్. ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కల్లో ఇక సాల్ట్ కారం అయితే యాడ్ చేసుకున్నాం. సో చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే మీరు సాల్ట్ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలాగా వీటిని మళ్ళీ కొంచెం కాసేపు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకునే చేప ముక్కలను అయితే ఈ మసాలా అలాగే ఉల్లిపాయ ముద్దలు మనం వేయించుకున్నాం కదండి. వేయించుకున్న ముద్దలు అయితే చేప ముక్కలను అయితే ఇలా పెట్టేసుకోండి. ఇవైతే కాసేపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వీటిని మీరు గరిటెతో జాగ్రత్తగా మళ్ళీ టర్న్ చేసుకోండి. చేసుకుని రెండు వైపులా కూడా వేయించండి. కొంచెం స్లిమ్లో పెట్టుకుని అయితే ముక్కలను వేయించుకోండి. వేగిన తర్వాత మీరు ముక్కలు మునిగేంత వరకు అయితే ఇలా వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేసేసుకోకండి, ముక్కలు మళ్ళీ మీకు విరిగిపోయినట్టు వచ్చేస్తాయి. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అంతవరకు అయితే వాటర్ పోసుకోండి. చూస్తున్నారు కదా, మన కూర అయితే ఇలా దగ్గరగా అయ్యిందండి. ఇప్పుడైతే నేను లాస్ట్లో కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. కూర అయితే గుమగుమలాడుతుందండి స్మెల్. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియోస్ నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thank you so much friends.